దానికి సహకారం అందించండి.
హండ్రెడ్ పర్సెంట్
మానవత దృక్పథం ఉండాలి కదా, అదే దృక్పథం పెడితే
చేనులు అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన కోసమే మేము కొండ అంతా క్లీన్ చేసుకొని పట్టా చేసుకున్నాము. పట్టా చేసుకుని మరి బేస్ మోడల్ కూడా కట్టుకున్నాం, ఇల్లు కట్టేసుకున్నాం, బేస్ మోడల్ కట్టుకున్నాం, లోన్లు పెట్టుకున్నాం కూడా. ఇప్పుడు వచ్చే వీళ్ళు మాది అని జేసీతో గడుపుతున్నారు. వీళ్ళంతా వచ్చి మాకు తెలియకుండా, మాకు ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి జేసీతో గడిపేది.
మేము కట్టేటప్పుడు ఎక్కడ
మేము కట్టేటప్పుడు ఎక్కడ పోయారో తెలియదు. ఇప్పుడు కట్టినాక మాదే అని దౌర్జన్యం చేస్తున్నారు వచ్చి మాకు.
ఆ బోర్డు కూడా
జేసీ బాగుంటుంది.
మాకు పట్టా ఇచ్చినారు. మేమంతా క్లీన్ చేసుకుని మేము మా కులస్తులు మేము కొండ వలగొట్టుకొని బయలు చేసుకునే దానికి మేమంతా నిర్ణయించుకొని మేము నచ్చినాడికి అడిగి మేము అంతా పట్టా చేయించిన దానికి ఆయన వచ్చి మాకు ఈ స్థలాలు ఇచ్చినాడు. కానీ ఇప్పుడు మీది కాదని మాది అని తిరగబన్నారు. మాకు పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా తిప్పినారు. మాకు ఏమి దీనికి సొంత ఇల్లు లేదు సార్, బాడిగింట్లోనే ఉన్నాం.
మీకు సొంత ఇల్లు ఉందమ్మా? ఏం పని చేస్తారు?
బేల్దారి పని.
నువ్వు మాట్లాడు.
గవర్నమెంట్ ఇచ్చిన పట్టానే ఇది, సంతకం వాల్యూవే లేదా? ఇది ఇచ్చినందుకు మేము ఇల్లు కట్టుకున్నాం సార్. ఇప్పుడు వచ్చి దౌర్ దౌర్జన్యం చేసి పలగొడతాం అంటున్నారు సార్.
దీనికి వాల్యూ లేదా?
దీనికి వాల్యూ లేదా సార్? ఈ పట్టా ఇచ్చిన
నుండి మేము ఇక్కడే ఉన్నాము, ఇక్కడే జీవనం సాగించేది. మేము రాయి కొట్టి బతికేది, బండలు కొట్టి తెల్ల బండలు కొట్టుకొని మేము బతుకుతున్నాము.
రాయి కొడుతున్నాం,
రాయి కంకర ఇదే మా జీవనాధారము. ఇది తప్ప మాకు వేరే జీవనాధారం లేదు. మేము ఒడ్డే కులస్తులు. మేము మాకు ఇదే జీవనాధారంగా ఉన్న విషయంలో వీళ్ళు వచ్చి మాది ఇది అని కలిసి వీళ్ళు సొంతంగా కొట్లాడుతున్నారు. వీళ్ళు ఏమో ఇంతకుముందు మా మా వాళ్ళు ఇక్కడే కష్టపడినారు కాబట్టి మేము అడుగుతున్నాం అంతవరకే. మా వాళ్ళు కాదని స్థలంలో వాళ్ళు వాళ్ళు చూసుకోలేకపోతే మా దాంట్లో కబ్జా చేయడానికి వచ్చినారు వీళ్ళంతా.
అవును,
వీళ్ళంతా కబ్జా చేసుకొని ఇక్కడకు రావడం జరిగింది. ఇక్కడ కబ్జా చేయాలా, మొత్తం మాదే ఇది, మీరు వెళ్ళిపోండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. మేము స్పందనలో కూడా కంప్లైంట్ ఇచ్చినాము.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఒక రఘురామయ్య అని ఒక మంచి అతని పేరు కూడా తెలుసు, మిగతా వాళ్ళంతా టీచర్స్.
వీరప్ప
వీర ఎవరో మనకి
మీకు ఏ సంవత్సరం ఇచ్చారు పట్టాలు?
సార్
మీకు ఏ సంవత్సరం ఇచ్చారు పట్టాలు?
మాకు ఇప్పటికి ఇచ్చి దాదాపు పదహైదు సంవత్సరాల దగ్గర అయింది.
తొంభై మూడులో తొంభై మూడులో ఇచ్చింది.
పంతొమ్మిది వందల
పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇచ్చినాడు మీనాక్షి నాయుడు అన్న.
మీనాక్షి నాయుడు అన్న పాత పట్టాలు పంతొమ్మిది వందల తొంభై మూడులో మాకు పట్టాలు ఇచ్చడం జరిగింది. అది అప్పుడు మాదే అని హక్కుదారులాగా కొంతమంది బేస్ మట్టాలు కట్టుకున్నారు, కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఆ గుడి మాదే, గుడి కూడా కూలుస్తాము అది ఇది అని అంటున్నారు వీళ్ళు. మీరే న్యాయం చేయాలని ఎమ్మెల్యే పార్థసారథి గారిని, అందరినీ, కలెక్టర్ గారిని, సబ్ కలెక్టర్ గారిని కోరుతున్నాం.
మీకు కాదా, మీకు సొంత ఇండ్లు ఉన్నాయా?
కొంతమంది చాలా మంది
ఉంటున్నాం సార్.
ఎంతమంది?
ఇండ్లే లేవు సార్, మొత్తం అద్దె ఇంట్లోనే ఉన్నాం సార్.
అక్కడ మీనాక్షి నాయుడు మాకు పట్టాలు ఇచ్చినప్పుడు బోర్డు కూడా పాతి స్థాపించింది కూడా
మీరందరూ ఏ ఏరియాలో ఉంటారు?
మేము ఒడ్డేగిరి.
ఉన్నాం సార్ ఇప్పుడు.
కొంతమంది బాడీకి ఉన్నాము, కొంతమంది
మీరు ఏ పని చేసి బతుకుతారు? మీరు ఏం
సార్, కొండ రాయ- రాయ కొట్టే- రాయ కొట్టే బతికేది మేము.
తెల్లమని లేపేది అదే సార్ మనం చేసేది.
బయలుదేరి పని పోయే వాళ్ళు బయలుదేరి పని, వృత్తి కు- రాయి కొట్టే బతికే వాళ్ళు కొంతమంది ఉన్నాము.
మీకు అందరు ఎంతమందికి ఇచ్చినారు పట్టాలు?
మాకు వచ్చి దాదాపు నూట యాభై మందికి పట్టాలు వచ్చేసినాయి ఇక్కడ ఇక్కడ నుంచి అవతల వరకు.
ఆ.
సార్ అక్కడ ఎల్లమ్మ కుడతా నుంచి ఇక్కడ నుంచి
ఇక్కడ వరకు నూట యాభై ఆరు పట్టాలు ఇచ్చేసినాడు నెక్నాడు అన్న గారు.
ఏం ఇన్ఫార్మ్ లేక ముందరే వచ్చి జేసీబీతో గడుపుతున్నారు.
మాకు తెలియకుండా వచ్చి జేసీబీ
రా చిన్న చెప్పు.
ఏం ఇన్ఫార్మ్ చేయలేక ముందరే జేసీబీతో వచ్చి గడిపిన కంచారు ఫోన్ చేస్తారు అంతా వాళ్ళు. ఏమన్నా అంటే మాది మా దాంట్లో మీరు ఎట్లా కట్టుకున్నారు అదే అంటున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు. మరి పోలీసులు పోలీసు పోలీస్ స్టేషన్ పిలిపించేది, వాళ్ళతో తిప్పించేది చేస్తున్నారు.
మీరు మీకు పట్ట ఎవరు ఇచ్చిండ్రి?
అన్న.
ఏమి సంతకాలు ఎవరెవరు ఉన్నవి?
ఎవరి పట్ట మీద వాళ్ళు ఉన్నాయి.
తహసీల్దార్.
తహసీల్దార్ మొత్తం ఉన్నాయి దీని మీద, అంటే డిక్లేర్ ఉన్నాయి దీని మీద.
ఇచ్చినారు, ఇచ్చినందుకు గాను మీరు కట్టుకున్నారు.
మాకు బేస్మెంట్ మాకు లక్ష ఎనభై వేలు అయినా కానీ లక్ష రూపాయలు
వారికి కేటాయించడం జరిగింది. సో మార్కెట్ వాల్యూ ప్రకారం మాకు కేటాయించారు. కానీ ఆ రోజు మేము ఆక్యుపై చేసుకోవడానికి కొండ ప్రాంతం ఉన్నందువల్ల మేము ఆక్యుపై చేసుకోలేకపోయాం.
ఏ సంవత్సరం సార్?
మాకు తొంభై రెండు ఆర్సీ నెంబరు తొంభై మూడులో మాకు అలాట్ అయినాయి. సో దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమం చేసుకోవడం ఉద్దేశం ఏమిటంటే రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు ప్రాంతంలో ఈ పట్టా ప్రాంతంలోనే అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఈ వడ్డేవారికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ వారికి ఇచ్చినటువంటి పట్టాలు ఫోర్ థర్టీలో ఉన్నాయి. ఫోర్ థర్టీ వారు ఏ మాకు సంబంధించినవి వాళ్ళు తెలియకోకుండా ఇది మా స్థలం అనే ఉద్దేశంతో మా స్థలంలో వాళ్ళు పునాదులు కట్టుకోవడం జరిగింది. మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఇది మాది మాదని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. గతంలో ఐదారు సార్లు ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. చివరిగా పోలీస్ సిఐ గారు కూడా ఒకసారి రావటం, వాళ్ళ కానిస్టేబుల్ వచ్చిన తర్వాత సిఐ గారు ఎంఆర్ఓ గారికి లెటర్ పెడితే ఆ లెటర్ బేస్గా ఎంఆర్ఓ గారు ఇది మార్కెట్ వాల్యూ ప్రకారము ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటిది కాబట్టి ఇది వాళ్ళకి సంబంధించినది జినైన్ సర్టిఫికేట్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళ ప్లాట్లు మా ప్లాట్లకు పక్కన ఎక్కడ ఉన్నాయో తెలియదు, కానీ మా ప్లాట్లలో వచ్చి వేసుకున్నందుకు పునాదులు వేసుకొని నష్టపోతున్నారు కాబట్టి ఆ నష్టాన్ని మానవతా దృక్పథముతో చెల్లించాలనేటువంటి ఒక తీర్మానం చేసుకొని మా కమిటీ మెంబర్ల అందరం అయితేనేమి పెద్ద మనుషుల సమక్షంలో తీర్మానం చేసుకొని పునాది వేసిన ప్రతి పునాదికి ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకొని ఈరోజు వాళ్ళకు పేమెంట్ చేయడం జరుగుతూ ఉంది. యాభై వేల రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతూ ఉంది. యాభై వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతూ ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. చట్ట ప్రకారం న్యాయబద్ధంగా ఇది మాకు సంబంధించినటువంటి స్థలం కాబట్టే మేము ఈరోజు వర్క్ ప్రారంభించుకుంటున్నామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. చట్ట ప్రకారము మాకు న్యాయపరంగా రావాల్సినటువంటిది కాబట్టి మేము ఈరోజు చేసుకోగలుగుతున్నాం. చట్టానికి వ్యతిరేకులం కాదు మేము. మార్కెట్ వాల్యూ గవర్నమెంట్కి డబ్బు కట్టి తీసుకున్నటువంటి ప్లాట్లు మేము పట్టా తీసుకున్నటువంటి ప్లాట్లు కాదు. కాబట్టి చట్టపరంగా ఇవి మాకు సంబంధించినవి కాబట్టి మేము ఈరోజు ధైర్యంగా వాళ్ళందరినీ కూడా ఒప్పించి, అంటే వాళ్ళు ఎందుకు ఒప్పించామంటే వాళ్ళు కట్టుకున్నందుకు, అంటే మా స్థలంలో వాళ్ళు కట్టుకొని నష్టపోతున్నారు పునాదులు వేసుకొని అనే ఉద్దేశంతో ఆ నష్టపరిహారాన్ని, అంటే నష్టపరిహారం అనడానికి వీల్లేదు, దాన్ని మానవతా దృక్పథంతో వాళ్ళు వేసుకున్నటువంటి పునాదులను పడగొట్టుకుంటున్నాము, మా నష్టపోతున్నామని వాళ్ళు
సార్ సార్ వాళ్ళు కట్టే ముందు మీరు ఆపి ఉంటే ఈ నష్టం కూడా జరిగేది కాదు కదా.
కదా, కట్టే ముందు ఆపి ఉండింటే అని మీరు బాగానే చెప్తున్నారు. వాళ్ళు కట్టేటప్పుడు మాకు తెలుసా? తెలియదు కదా
సార్. ఐదేళ్ల వ్యవధిలో ముప్పై ఒక్క మంది లబ్ధిదారులు ఉన్నారు కదా, ఏ ఒక్క లబ్ధిదారుల కన్నా కంట పడలేదా?
ఎన్నిసార్లు మేము వచ్చినా కూడా ఏమైతా ఉంది, మాది మాదని వాదిస్తున్నారే కానీ మేము వచ్చినప్పుడు వాళ్ళు ప్రత్యక్షంగా వీళ్ళు కూడా చాలాసార్లు వచ్చారు, తెలియదు, అది వాళ్ళ తప్పు, తెలియదన్నది వాళ్ళ.
కాదమ్మా, నీకు మీకు సొంత ఇండ్లు ఉన్నాయా టౌన్ లో?
బాడగల్లో ఉన్నాం సార్, మేము బాడగల్లో ఉన్నాము. మా చిన్న మీకు వడ్డోళ్ళ స్థలమని ఇప్పిస్తానమ్మని చెప్పినాడు.
ఎవరు ఇచ్చారు మీకు పట్టాలన్నీ?
మాదేవు మాదేవు ఇచ్చినాడు. మీకు వడ్డోళ్ళ స్థలం అమ్మ మందిది ఇస్తాము అంటే మేము బాడగింట్లో బతుకుతున్నాము. ఇక్కడ ఏదో తీసుకొని
అది కట్టుకుంటున్నాము. కట్టుకోండి, లోన్ వస్తా లోన్ వస్తా అంటే అప్పు తెచ్చి లోన్ కట్టుకున్నాము.
ఎవరమ్మా కట్టుకోమని చెప్పింది మీకు?
మాదేవు. డబ్బులు ఇప్పుడు కావాలమ్మా అంటే అప్పటికప్పుడు డబ్బులు తెచ్చి మేము బేస్మెంట్ కట్టించాము.
లేపండి లేపండి
అసలు మేము బాడగింట్లో బతుకుతున్నాము.
ఎవరు ఆ పార్టీ అమ్మ? మాదేవు
వడేగారి అదనే
ఎంతమంది ఉన్నారు మొత్తం?
అంతా ఒక దగ్గర ఉండాలని చేస్తున్నాడు మాదేవు.
ఇప్పుడు అది లేదంటే ఇప్పుడు మేము అప్పులు తెచ్చి ఇంత కష్టపడి చేసి తాగేకి నీళ్ళు లేవు, నీళ్ళు
ఒకరు ఒకరు మాట్లాడండి.
ఇప్పుడు అవి కానీ లేదంటే
నీళ్ళు పంపినాం మేము. ఆటోలకు రావాలా పోవాలా, రోజు వంద రూపాయలు కిరాయికి.
రైట్.
గంగమ్మ.
చిక్కమ్మ చిక్కమ్మ డబ్బులు తీసుకోలేదు ఇంకా. కింద కూడా కింద కూడా కింద కూడా ఇడు కూడా ఇయ్యప్ప. వీళ్ళు వదిలి అట్లా యాభై వేలు నగదు, యాభై వేలు బ్యాంకులో వేస్తాం.
మీ అకౌంట్ లోకేనమ్మా?
నీ కొడుకు దాంట్లోకే వేస్తాం.
నీకు కొడుకు నీ కొడుకు దాంట్లోకి పోతుంది.
క్లియర్గా చెప్తా. నీ నంబర్ ఇచ్చిన నంబర్లు నా దగ్గర ఉన్నాయి.
సార్ ఎన్ని రోజుల్లో?
ఈ రోజే ఆర్టీజీఎస్, లేదా రేపు అనుకో, ఈ రోజు ఒక పని కాకపోతే అంతే తేడా.
ఈ రోజే ఆర్టీజీఎస్
రైట్. నెక్స్ట్ నీ పేరవా? ఈశ్వరమ్మ. అది బ్యాగ్ ఏదిపా? ఈశ్వరమ్మనా?
ఉండండి ఉండండి సార్.
ఫోర్ థర్టీలో ఇచ్చినారు. మనం మన దాంట్లోకి వచ్చినందుకు పునాదులకి డబ్బులు ఇస్తున్నాం.
మీరు కూడా ఇట్లా ఇటువైపు రండి, అందరూ ఆడ ఎత్తుకుంటారు.
సార్ ఎవరో సంతకం
తీసుకో. అదా మంకాయ.
సార్ వాళ్ళందరూ కలిసి ఒక మన ఒక్కొక్క ఫ్లాట్కి ఒక్కొక్క బేస్మెంట్కి బేస్మెంట్ ఎవరెవరు చేసినారో వాళ్ళకందరికీ లక్ష రూపాయలు ప- నష్టపరిహారం ఇస్తున్నారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలా డబ్బులు తీసుకుంటున్నాను.
Thank you, నమస్తే.
ఈడ ముందు ఈడ స్టార్ట్ చేయమని అన్నది.